Hi friends, welcome to my channel. ఈరోజు గోంగూరతో చక్కటి కమ్మటి పచ్చడి చేసి చూపిస్తానండి. ఇది వేడివేడి రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి చేసుకుని తింటుంటే మాత్రం అసలు ఆ కర్రీ లేకుండా మొత్తం పచ్చడితోటే మనం రైస్ అంతా తినేలా తినేంత టేస్టీగా ఉంటుంది. దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే చాలామందికి పాపం గోంగూర ఇష్టమైనప్పటికీ కూడా కొన్ని అలర్జీస్, కాంప్లికేషన్స్ వల్ల అవాయిడ్ చేస్తారు. వాళ్ళకి ఎటువంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటుంది. నేను చేసే ఈ పద్ధతిలో చేయాలండి. నేను ఒక కట్ట గోంగూరకు చెప్తున్నాను. సో టూ మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని రెండు రౌండ్ స్లైసెస్ కింద చేసుకోవాలండి. చాలా సన్నగా తరుక్కోవాలి. అట్లానే వన్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ ఈ ఉల్లిపాయ ముక్కలకి చక్కగా ఉప్పు కారం పట్టుకునేలాగా గరిటతో చక్కగా కలిపి పెట్టుకోవాలండి. కలిపి పెట్టుకున్న తర్వాత టెన్ మినిట్స్ మనం చక్కగా ప్రక్కన ఊర పెట్టుకోవాలండి. ఈ లోపల మనం ఒక కట్ట గోంగూర అనుకున్నాం కనుక ఒక కట్ట గోంగూరను మాత్రం చక్కగా వాటర్లో టూ త్రీ టైమ్స్ వాష్ చేయాలండి. మీకు ఇంకో విషయం, ఈ గోంగూరలో సి వైటమిన్ అండ్ ఐరన్ చాలా రిచ్. సో స్కిన్ టోన్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. వీక్లీ త్రీ టైమ్స్ తినే వాళ్ళకి బ్లడ్ కూడా చాలా బాగా పడి స్కిన్ టోన్ చాలా బాగుంటుందంటండి. మనం కడిగి పెట్టుకున్న గోంగూరని జస్ట్ స్టవ్ మీద పెట్టి వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు ఏమీ వేయకుండా ఉడకపెట్టుకోవాలండి. దీనిలో సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయక్కర్లేదు. జస్ట్ వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు కుక్ చేయాలి అంతే. ఆల్రెడీ కుక్ అయిన ఈ గోంగూర పేస్ట్ని తీసుకెళ్ళి మనం ఊరపెట్టుకున్న అదేంటి ఉల్లిపాయ ఉల్లిపాయ ముద్దలో ఇవంతా కలుపుకోవాలండి. మనకి పచ్చడికి గ్రైండర్ కానీ మిక్సీ కానీ ఏమీ అవసరం లేదండి. జస్ట్ స్పూన్తో ఇట్లా ఇట్లా అనుకుంటే సరిపోతుంది. అలాగే దీనికి నార్మల్ తాలింపు వేస్తే సరిపోతుందండి. స్టవ్ మీద చిన్న పాత్ర పెట్టుకొని జస్ట్ వన్ స్పూన్ ఆయిల్ సరిపోతుందండి. వన్ స్పూన్ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం తాలింపు అనుకున్నాం కనుక ఒక స్పూను జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మెంతులు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకోవాలండి. నెక్స్ట్ దీనికి మాత్రం గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకొని వేయాలండి. మనం అక్కడ వాడిన పచ్చి ఉల్లిపాయ, ఇక్కడ వేసిన ఎక్కువ వెల్లుల్లి రెబ్బల వల్ల మనకి ఎలర్జీస్ రాకుండా, గోంగూర వల్ల ఎటువంటి సైడ్ కాంప్లికేషన్స్ రాకుండా మనల్ని గోంగూర పచ్చడి తినేలా చేసే ఇంగ్రీడియంట్స్ ఏవంటే పచ్చి ఆనియన్ అండ్ ఇక్కడ వెల్లుల్లి రెబ్బలండి. ఎక్కువ ఆనియన్ పీసెస్ వేసాం కనుక గోంగూర వల్ల వచ్చే ఆ కాంప్లికేషన్స్ కానీ అలర్జీస్ కానీ రాకుండా ఇక్కడ ఆనియన్ అనేది మెయిన్ పార్ట్ ఉంటుందండి. సో మనకి రాదండి. తర్వాత లాస్ట్లో మనం ఏం చేయాలంటే వన్ స్పూన్ ఇంగువ వేసుకొని తాలింపు చక్కగా దోరగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న ఈ గోంగూర పేస్ట్ ఉంది కదండి, దీనిలో మనం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత వేడివేడి రైస్లోకి పచ్చడి చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం వేసుకున్న ఎక్కువ ఆనియన్ పీసెస్ వెల్లుల్లి రెబ్బల వల్ల అదే మేజర్ పార్ట్, పులుపు కూడా సరిపడా ఉంటుందండి. అందుకనే మనకి గోంగూర వల్ల వచ్చే సైడ్ కాంప్లికేషన్స్ రాకుండా దాని పవర్ని తగ్గించి ఇవి ఈ ఫ్లేవర్ ఎక్కువ ఉంటుందండి, చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి అయితే ఒకసారి తిన్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. అదే కాకుండా ఈ ఈ గోంగూర అన్నది ఫ్రీక్వెంట్గా తీసుకుంటే స్కిన్ టోన్ చాలా బాగుంటుంది. ఎవరైనా ఎనిమిక్గా ప్రాబ్లంతో కనుక ఉంటే మీరు వీక్లీ ట్వైస్ తీసుకోండి. స్కిన్ టోన్ బాగోవాలని బాగోవాలంటే త్రీ టైమ్స్ తీసుకోండి. Thank.